హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఉండే మహిళలకు ఫ్రీ బస్సు అమలు చేసే పథకం డేట్తో సహా వచ్చేసింది. అయితే ఫ్రీ బస్సు ఎవరైనా సరే మీరు పెట్టాలనుకుంటే మనకు ఒకే ఒక డాక్యుమెంట్ చూపించి మీరు ఈ యొక్క బస్సులు అనేది ఎక్కాల్సి ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన గైడ్లైన్స్ వివరాలు పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో ఏంటంటే చూద్దాం. ఫ్రీ బస్ స్కీమ్ సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా సరే ఇంకా ఇంక్లూడింగ్ మీకు ముందు ముందు తెలియాలనుకుంటే ఛానల్లో మీకు లేటెస్ట్ అప్డేట్స్ మీకు తెలియజేస్తుంటాం. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ సపోర్ట్ చేస్తే మరింత ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. వివరాలకు వస్తే ఏపీ మహిళలకు సీఎం చంద్రబాబు గారు అయితే తీపి చెప్పారు. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపైన సీఎం చంద్రబాబు నాయుడు శనివారం కీలక ప్రకటన చేశారు. ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తామని సీఎం చంద్రబాబు గారు అయితే ప్రకటన జరిగింది. ఈ మేరకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు చెప్పుకొచ్చారు. కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే పాల్గొన్నారు. ఈ సందర్భంగా సి క్యాంప్ రైతు బజార్కు సీఎం వెళ్లారు. అక్కడ రైతులు, పారిశుద్ధ్య కార్మికులతో మాట్లాడుతూ కూరగాయల వ్యర్థాలతో ఎరువులు తయారు చేసే విధానాన్ని పరిశీలించారు. అనంతరం ఉద్యానవన అభివృద్ధి పనులకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి బహిరంగ సభలో కీలక ప్రకటన చేశారనమాట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందన కార్యక్రమాన్ని అమలు చేపడతామని, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి చెరో 15,000 రూపాయలు చొప్పున ఇస్తామని, అలాగే రైతులకు కూడా డబ్బులు విడుదల చేసే తేదీలు తీరు చెప్పడం జరిగింది. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పిస్తున్నామని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన సంగతి ఈ విధంగా చెప్తున్నామని చెప్తున్నారు. అయితే ఈ మనకు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ ఎక్కాల్సి ఉంటుంది కదా. అయితే ముందుగా ఏమైనా అప్లికేషన్ పెట్టుకోవాలా, దరఖాస్తులు చేసుకోవాలా, ఏమేమి ఐడి చూపిస్తే మనకు సరిపోతుంది అని మీరు అనుకోవచ్చు. అయితే దానికోసం అయితే ప్రభుత్వం అయితే ప్రణాళికలు చేపడుతుంది. అయితే పక్క రాష్ట్రం తెలంగాణలో ఉన్న అటువంటి వివరాల మేరకు చూస్తే కనుక మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్క మహిళలకు ఆధార్ కార్డు తప్పనిసరి చేస్తూ అక్కడ ఏం చేస్తున్నారంటే మహిళలు బస్సు ఎక్కి ఎక్కంగానే ఆధార్ కార్డు కండక్టర్ చూపిస్తే చాలు, వారు ఏం చేస్తున్నారంటే జీరో టికెట్ను బస్ టికెట్ కొట్టి వాళ్ళ చేతికి ఇస్తున్నారనమాట. అంటే వారు ఎలాంటి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది అనమాట. అదే విధమైన పద్ధతిని కూడా ఏపీలో పెడతారన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సో అన్ని డాక్యుమెంట్స్ ప్రతిరోజు చూపించి ఎక్కించాలంటే మాత్రం చాలా ప్రాసెస్ తీసుకుంటుంది, చాలా సమయంతో కూడినటువంటి పని. కాబట్టి చాలా సింపుల్గా ఉండే విధంగా బస్సు ఎక్కిన వెంటనే ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. అంటే గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఏదో ఒకటి పెడుతుంది అనుకుంటున్నాం కూటమి ప్రభుత్వం. ఏదో గవర్నమెంట్ ఐడి చూపించినట్లయితే ఖచ్చితంగా వారైతే అలౌ చేస్తారు. అది కూడా ఎందుకంటే సో వీళ్ళు మన ప్రాంతం వారైనా అని పరిశీలించాలి కాబట్టి ఆ యొక్క ఐడి ప్రూఫ్ వీళ్ళు తీసుకుని చూపించి జీరో బిల్ అనేది కొడతారనమాట కండక్టర్లో. సో ఇది విధంగా మనకైతే వస్తుంది. సో మరింత ఇన్ఫర్మేషన్ వస్తే కనుక తెలియజేస్తుంటే కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుంటే. జై హింద్.